Friends, how are you? నేను మీ Praveen Gaddamidi. చాలా రోజుల తర్వాత మళ్ళీ బ్యాక్, ఎందుకంటే నేను కొంచెం వేరే పరిస్థితులు బాగాలేకుండే, అందుకే యూట్యూబ్ రాలేకపోయినా. ఏంటంటే మేము ఇప్పుడు గుర్రంపల్లి పోతున్నాము. మా బాబుకు నైట్ పూట నిద్ర లేదు, అది లేదంటే ఇక మా పెద్దమ్మ వాళ్ళందరిని అడిగితే గుర్రంపల్లి వెళ్ళి గుర్రం చుట్టూ బాబుని తిప్పుకొస్తే మంచిగా అవుతుందని వెంకటి నుంచి అందరు అంటే అనే ముచ్చట అదే. చూద్దాం వెళ్ళి గుర్రంపల్లి అంటే ఏందో, అక్కడ ఎలా ఉందో, గుర్రం అంటే ఏంది, అసలు ఇవన్నీ తెలుసుకొని మీకు ప్రతిదీ అప్డేట్ ఇస్తూ ఉంటా లైవ్గా. చూద్దాం. ఇప్పుడే స్టార్ట్ అయినా సంతోష్ నగర్ నుంచి వెళ్తున్నాం గుర్రంపల్లికి. నేను, మా మమ్మీ, మా వైఫ్, మా బాబు స్టార్ట్ అయినాం ఇప్పుడే. Let's go. మనం హైదరాబాద్ నుంచి ఎవరైనా వచ్చేవాళ్ళు కానీ ఎవరంటే లాల్పాడు టు పరిగి రోడ్లో లెఫ్ట్కి ఇట్లా జిల్లేడ్ చౌదరిగూడ మండల్కి వచ్చే రోడ్లో మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఇలా లెఫ్ట్ తీసుకొని స్టేట్, ఇంకా స్టేట్ వెళ్ళిపోతే జిల్లేడ్ చౌదరిగూడ వస్తుంది అనమాట. చౌదరిగూడ నుంచి మనం అట్లాగే స్టేట్ వెళ్ళిపోవాలి. చూద్దాం పదండి, వెళ్దాం. వెళ్ళి అక్కడ మనకు ఇప్పుడు గుర్రంపల్లిలో గుర్రం స్టాచ్యూ ఉంటుంది అనమాట. చూద్దాం. లాల్పాడు నుంచి లెఫ్ట్.
ఎట్లయినా హైదరాబాద్లో
ఇగో గుర్రంపల్లి బోర్డు ఉంటుంది. రైట్ సైడ్ జిల్లేడ్ చౌదరిగూడ పోతుంది, గుర్రంపల్లి బోర్డు ఉంటుంది. State Ramalingam sir bus stand నుంచి స్టేట్ వెళ్ళిపోవాలి. ఇలాగే లోపలికి వెళ్ళి, ఈ లోపలికి 4 కిలోమీటర్స్ ఉంది స్టేట్ మనకు. గుర్రంపల్లి ప్రత్యేకత ఏంటంటే చిన్నపిల్లలు బక్క కావడం, నైట్ పూట నిద్రపోకుండా ఏడవడం కానీ, కాలు మీద కాలు వేసుకుంటే కానీ, ఇవన్నీ ఇట్లా కొన్ని ఉంటాయి అన్నమాట. పిల్లలు కొంచెం వీక్ కావడం అలా అవుతుంటే గుర్రంపల్లి వెళ్ళి 5 వీక్స్ ఎవ్రీ బుధవారం గురువారం నాడు, ప్రతి గురువారం నాడు 5 సార్లు పోవాలన్నమాట. 5 గురువారాలు పోవాలన్నమాట. పోతే మంచిగా అవుతుందని పెద్దలు చెప్పారు అనమాట. మా పెద్దలు మాకు అట్లయితే మా మమ్మీ తోలుకోపోయిందంట. ఇప్పుడు మా బాబు కూడా కొంచెం ఏంటంటే నైట్ పూట నిద్రపోతలేడు, కొంచెం బక్క అవుతుండ అట్లని పోతున్నాము. ఇంకొక 10 మినిట్స్లో ఆడనే ఉంటాం గుర్రంపల్లిలో. వెళ్ళి చూద్దాం. అక్కడ నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నా, మనకు గుర్తులేదు. వెళ్ళినాక చూసి చెప్దాం.
వచ్చేసినామండి గుర్రంపల్లి జాతరకు. అక్కడ ఆ చెట్ల కిందనే ఉంటుంది అనమాట గుర్రము. మంచి పచ్చటి పొలాలు, చాలా బాగుంటుంది అనమాట గుర్రంపల్లి జాతర అనేది. ఇక నిన్న మొన్నే జాతర అయింది కాబట్టి అంతా ఇలా ఉంది. ఆ చెట్ల కింద ఉంటుంది అనమాట. ఇదే గుర్రంపల్లి. గుర్రం అంటే రియల్ గుర్రం కాదు, ఇట్లా ఉంటుంది అనమాట. ఇదే గుర్రం అన్నమాట, గుర్రంపల్లి. అట్లా పిల్లల్ని గుర్రం కింద తిప్పేస్తే బాగా అవుతుందని అందరు నమ్మకం. చాలా ఉంటారు అనమాట. ఇప్పుడు లేట్ అయింది, మేము వచ్చేటకల్లా 4 అయింది, అందుకే పబ్లిక్ తక్కువ. అదే మార్నింగ్ టైం అయితే ఫుల్ రష్ ఉంటుంది అనమాట. మా వాళ్ళు తిరుగుతుర్రు. ఫస్ట్ ఒక 5 రౌండ్లు తిరిగేసి గుర్రంల మధ్యలోకి తీసుకొని పిల్లల్ని గుర్రం స్టాచ్యూ అంటే ఇదే. ఇంకా చిన్నపిల్లలకు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈవినింగ్ ఆల్మోస్ట్ 4 అవుతుంది కాబట్టి తక్కువ పబ్లిక్ ఉన్నారు. అదే ఒక మార్నింగ్ అట్లా వచ్చిర్రు అనుకోండి మీరు, ఫుల్ టు ఫుల్ పబ్లిక్ ఉంటారనమాట. కానీ 100% రిజల్ట్ ఉంటుంది అనమాట. చిన్నపిల్లలు నిద్ర పోకున్నా కానీ, నైట్ పూట పడుకోకుండా సతాయించుకుంటా, పాలు తాగకపోవడం, బక్క కావడం, ఇవన్నిటికీ అన్నిటికీ సొల్యూషన్ మంచిగా ఉంటుంది. గుర్రంపల్లిలో 5 వారాలు రావాలి. మాది ఫస్ట్ వారం ఇది. 5 వారాలు వచ్చి లాస్ట్ వారం జిలేబీ స్వామికి ఇంత నైవేద్యం పెట్టి గుర్రంపల్లిలో వెళ్ళిపోవాలి. పిల్లలు 100 మాది అయిపోయింది. ఉత్తగా పోవద్దంట, ఈ నుంచి కళ్ళన్నా ఏదో ఒకటి తినాలంట, ఉత్తగా అయితే పోవద్దంట.
ఆరెంజ్ తీసుకోద్దా?
ఏది? మేము ఇప్పుడే ఐస్ క్రీమ్ తీసుకున్నాం. ఇక కార్లు ఎక్కేసి చలో హైదరాబాద్. చాలా మంది వస్తారు ఇక్కడ నుంచి అసలు. Let's back to Hyderabad. Friends, ఏంటంటే ఇక్కడ వచ్చినప్పుడు మాత్రము ఉత్తగా పోవద్దంట. ఏదో ఇక్కడ కళ్ళు ఉందనమాట, కళ్ళు అని తాగాలి, లేదంటే ఐస్ క్రీమ్ అని తినాలి, లేదంటే మిర్చి అని తినాలి. రిటర్న్ వెళ్ళేటప్పుడు ఆగేసి ఏదైనా తినండి, కానీ 2 మినిట్స్ ఆగేసి వెళ్ళిపోవాలి. మళ్ళీ మీరు ఎలా వచ్చిర్రో ఇంటికి అలాగే పోవాలా. మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయి మధ్యలో చుట్టాలు ఉంటే చుట్టాల ఇంటికి ఇట్లా పోవద్దు. మీ ఇంటికి మీరు హైదరాబాద్ నుంచి మీరు ఎట్లా మర్చిపోయానంటే, మీరు హైదరాబాద్ నుంచి కానీ ఇక్కడ చుట్టుపక్కల విలేజ్లో కానీ ఎట్లా వచ్చిరో అట్లే పోవాలన్నమాట. మధ్యలో వేరే వాళ్ళ ఇంటికి పోవద్దు, ఏం చేయొద్దు. మళ్ళీ ఇంకోటి ఇక్కడికి వచ్చినాక కళ్ళు తాగేవాళ్ళంటే కళ్ళు తాగొచ్చు, మిర్చిలు తింటే మిర్చిలు ఏదైనా ఒకటి తిని పోవాలన్నమాట. ఈ నుంచి ఉత్తగా పోవద్దు అనమాట దర్శనం అయినాక. ఒకవేళ మీరు హైదరాబాద్ పోయేటోళ్ళు ఉన్నా, ఎడికి పోయినా చుట్టాలు ఉన్నారు మా మధ్యలో, మా చుట్టాలను కలుసుకుంటూ పోదాం, అవన్నీ ఉండొద్దు అనమాట. డైరెక్ట్ వచ్చినామా మళ్ళీ ఎట్లా వచ్చినామో మళ్ళీ అట్లే పోవాలి. ఎంతమంది వస్తే అంతేమంది పోవాలి, ఎక్స్ట్రా పర్సన్ కూడా యాడ్ కావద్దు అనమాట. ఓకేనా? మళ్ళీ ఒక 10 to 15 minutes wait చేసుకోవాలి. ఇక్కడ వెయిట్ చేసి అంత అయిపోయినాక బయలుదేరాలి.
మేము ఇప్పుడే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసినాం, వచ్చేసినాం, వెళ్ళిపోయినాం, అయిపోయింది. Back to Hyderabad. మళ్ళీ నెక్స్ట్ వచ్చే గురువారం మళ్ళీ వస్తాము. అప్పుడు కూడా మళ్ళీ ఒక వ్లాగ్ చేద్దాం, చూద్దాం ఏం ఎలా ఏందో అనేది మొత్తం చూద్దాం. ఇంకా అడుగుదాం ఇక్కడ చుట్టుపక్కల ఎవరినైనా ఉంటే అసలు ఈ గుర్రం చరిత్ర ఏంది, గుర్రం గురించి పిల్లలు తిప్పితే ఎందుకు ఇలా తగ్గుతుంది అనేది ఏందనేది తెలుసుకుందాం.